అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది. కూటి కొరకే కోటి విద్యలు అంటారు పెద్దలు. నిజమే. అడుక్కునేవాడి నుంచి అంబానీ వరకు ఎంత కష్టపడ్డా ఆ సమయానికి నాలుగు మెతుకులు తినకపోతే ఎవరైనా సరే హరి అని అనాల్సిందే. ఆకలిని తీరుస్తుంది అన్నం, ఆయుష్ను పెంచుతుంది అన్నం. ఉన్నవాడు లేనివాడు అని డబ్బును చూసే అంటారేమో, ఆకలికి అందరూ సమానమే, అందరూ తినేది ఆ అన్నమే. మనిషి చేయవలసినటువంటి సేవ గురించి, ఆహారం గురించి శ్రీకృష్ణదేవరాయలు తను రాసినటువంటి ఆముక్త మల్యద అనే గ్రంథంలో నుంచి తీసుకొని ఉన్నదే ఈ అతిథి సేవనము. శ్రీకృష్ణదేవరాయలు గొప్ప రాజు, తెలుగు జాతి చరిత్రలో మకుటం లేని మహారాజు. అందుకే ఆయన పాలన స్వర్ణయుగం అన్నారు. శ్రీకృష్ణదేవరాయలు గొప్ప పాలకుడే కాదు, మంచి కవి. సహజంగా కవి అగుటచే ఆయనను సాహితీ సమరాంగణ సార్వభౌముడు అంటారు. ఆయన రాసినటువంటి ఆముక్త మాల్యద అనే గ్రంథంలోని ప్రథమ శ్వాసము నుండి తీసుకోబడినదే ఈ అతిథి సేవనము. విలుబుత్తూరు అనే గ్రామంలో విష్ణుచిత్తుడు అను విష్ణు భక్తుడు తన ఇంటికి వచ్చినటువంటి విష్ణు భక్తులకు, అతిథులకు, అభాగ్యులకు ఎటువంటి మర్యాదలు, సేవలు అందించేవాడో ఈ పాఠము సవివరంగా తెలియజేస్తుంది. విష్ణుచిత్తుడు గొప్ప యోగి. న్యాయంగా సంపాదించే ధనముతో హిమాలయం నుండి మలయగిరి పర్వతం వరకు గల మధ్య ప్రదేశంలో వచ్చిపోవు వెళ్ళు విష్ణు భక్తులకు చక్కనైనటువంటి ఆతిథ్యం అందించేవాడు. ఆకాశంలో మబ్బులు ముసిరి జడివాన పడే సమయంలో విష్ణుచిత్తుడు తన భార్య కంటిలో పొగచూరి ఇబ్బంది పడకుండా ఎండిన కొబ్బరి చిప్పలు వేసి వండడానికి కొయ్యగరిటెలు ఉంచి శ్రేష్టమైన వరి అన్నము, పొట్టు తీసిన పప్పు, నాలుగైదు సార్లు తిరగవేసిన కూరలు, వడియాలు, ఎండిన కందదుంపలు, పెరుగు, నేతి దారలతో చక్కగా గొప్ప సేవలు చేస్తాడు విష్ణుచిత్తుడు. వేసవి కాలంలో వచ్చినటువంటి వైష్ణవ భక్తులకు ఎండ వేడిమి తగలకుండా ముందుగా మంచి గంధము పూసి తెల్లని కొంచెము వేడిగా ఉన్న ఆహారము, తీయటి చారలు, మజ్జిగ పులుసు, పలుచనైన జావలు, చెరుకు రసం, లేత టెంకాయ నీళ్లు, తీపి పదార్థాలు, పండ్లు, మంచి సువాసనతో కూడిన చల్లటి నీరు, ఊరవేసిన మామిడి పిందెలు, మూడుసార్లు నీరు కలిపిన మజ్జిగను తృప్తి తీరేటట్లుగా ఆహారాన్ని వడ్డిస్తాడు విష్ణుచిత్తుడు. క్షీరము అనగా పాలు, విత్తము అనగా ధనము. చలికాలంలో వచ్చినటువంటి విష్ణు భక్తులకు కమ్మని పునుగును, సువాసన ఉన్న వేడి అన్నము, మిరియాల పొడులు, మట్టి పాత్రల్లో ఇంకా చుయ్యమంటున్న వేడివేడి కూరలు, జలుబు తగ్గించు చక్కటి ఆవకాయ, రుచికరమైన పచ్చళ్ళు, పరమన్నము, ఊరగాయ పచ్చళ్ళు, చేతికి తగలగానే వేడిగా చురుక్కుమనే నెయ్యి, బాగా మరగాచిన పాలతో తృప్తిగా ఆహారాన్ని విష్ణు భక్తులకు వడ్డిస్తాడు విష్ణుచిత్తుడు. విష్ణుచిత్తుడు ఇంటికి శనివారం రోజున ఎంతోమంది భక్తులు వస్తారు. అరటి దొప్పలలో ఉంచిన విప్పువ నిండిన బాణలలో ఉన్న నూనెను తీసుకొని, ఉతికి ఆరవేసిన తాడు కట్టిన ముడి వస్త్రాన్ని తీసుకొని నదికి వెళ్ళి స్నానం చేసి చక్కగా వస్తారు విష్ణు భక్తులు. పరమ భాగవోత్తముడైన విష్ణుచిత్తుని ఇంటిలో అర్ధరాత్రి సమయంలో కూడా పవిత్రమైనటువంటి విష్ణు కథలు, ఆళ్వారు దివ్య ప్రబంధాలు, చదువు శబ్దాలు, అదేవిధంగా అతిథులతో అయ్యా కూరలు ఎక్కువగా లేవు, పిండి వంటలు లేవు, ఆహారం వేడిగా లేదు, పిండి వంటలు ఎక్కువగా లేవు, కానీ దయతో తినండి అనే మాటలు ఎక్కువగా అర్ధరాత్రి సమయంలో విష్ణుచిత్తుని ఇంటిలో వినిపిస్తాయి. విష్ణుచిత్తుడు అన్ని కాలాలలోనూ వైష్ణవ భక్తులకు గొప్పగా ఆతిథ్యం ఇస్తాడు. ముఖ్యంగా వానాకాలంలో వరి అన్నము, పొట్టు తీసిన పప్పు, నాలుగైదు సార్లు తిరగవేసిన కూరలు, వడియాలు, ఎండిన కందదుంపలు, పెరుగు, నేతిదారులతో విష్ణు భక్తులకు విష్ణుచిత్తుడు చక్కని ఆతిథ్యం ఇస్తాడు. వానాకాలంలో కూడా విష్ణు భక్తులకు ఎటువంటి లోటు రానియకుండా గొప్ప అతిథి సేవనము, గొప్ప అతిథి సేవలు అందిస్తాడు. వచ్చినటువంటి విష్ణు భక్తులకు గొప్ప సేవలు చేస్తూ ఆ సేవలోనే తన జీవితాన్ని పరితపిస్తూ వచ్చినటువంటి ఆ వచ్చినటువంటి భక్తులకు చక్కగా ఆతిథ్యం ఇచ్చి తిరిగి వెళ్ళేటప్పుడు కూడా తన స్థాయికి తగ్గట్టుగా గొప్ప గొప్ప బహుమానాలు ఇచ్చి బాధతో తిరిగి వస్తాడు విష్ణుచిత్తుడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.